నమస్తే. దాశరథి కృష్ణమాచార్యులు ఆయన సామాజిక విలక్షణ కవి. నా తెలంగాణ కోటి రతనాల వీణ అనే నినాదాన్ని తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తినిస్తూ తెలంగాణ విముక్తి కోసం పోరాడిన మహాకవి. ఈ పదం మలిదశ ఉద్యమానికి కూడా ఊపిరినిచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే అంతటి మహాకవి శత జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఘనంగా నిర్వహిస్తుంది. మరి ఈ సందర్భంగా దాశరథి కృష్ణమాచార్యులు గారి కుమార్తె అయినటువంటి వంగిపురపు ఇందిరా గారు మనతో పాటు ఉన్నారు. మరి వారితో మాట్లాడదాం. దాశరథి గారు ఎలా ఉండేవారు వారితో, అలాగే ఆయన గురించిన మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, చాలా బాగున్నా.
అయితే దాశరథి కృష్ణమాచార్యులు గారు నిజంగా చాలా గొప్ప కవి అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు వారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం శత జయంతి ఉత్సవాలను నిర్వహిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఆనందంగా ఉందండి. ఎప్పుడు శత జయంతి ఉత్సవాలు కాబట్టి అప్పుడు ఇంకా మేము ఉన్నాం ఆ కాలంలో అని ఇంకా ఆనందంగా
దాశరథి గారు మహాకవి కాబట్టి ఖచ్చితంగా చాలా మంది కవులు కూడా ఇంటికి వస్తూ ఉంటారా? అంటే మీ చిన్నతనంలో ఎలా ఉండేవాళ్ళు?
ఎంతో మంది కవులు, పెద్ద పెద్ద దిగ్గజాలు అందరూ ఇంటికి వచ్చేవారండి. నారాయణ రెడ్డి గారు ఏంటి, ఆత్రేయ గారు ఏంటి, దేవులపల్లి గారు, చెన్నైలో ఉన్నప్పుడు కూడా దారుద్ర గారు అందరూ వచ్చేవారు. ఎంతోమంది, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, అంతమంది వస్తూ పోతూ ఉండేవారు. ఇల్లంతా ఒక పండుగ వాతావరణం, కవి సమ్మేళనం రోజు జరుగుతుందా అన్నట్టు ఉండేదన్నమాట.
అవునా. మీకు ఎలా అనిపిస్తూ ఉండేది అలా వాళ్ళందరూ వచ్చి మాట్లాడుతున్నప్పుడు?
అంటే ఆనందంగా ఉండేది. కానీ మాకు సాహిత్యం అంటే అంత తెలియదు కాబట్టి ఇంకా నాన్నగారు కదా అని ఆనందం, సంతోషం, ఇంకా ఏదో పట్టరాని అనుబంధం.
అంటే నాన్నగారు మీకు చెప్పే వాళ్ళ సాహిత్యం నేర్చుకోండి అని మీకు కూడా చెప్తూ ఉండేవాళ్ళ?
ఎప్పుడు మాకు చెప్పలేదు,
అంటే మీకు నచ్చిందే చేయమని చెప్పేవారు.
మాకు నచ్చింది చేయమని.
అంటే దాశరథి కృష్ణమాచార్యులు గారు ఎలా ఉండేవాళ్ళు? అంటే ఎంత సింపుల్ గా ఉండేవాళ్ళు?
చాలా సింపుల్ అండి, పిల్లలతో పెద్దలతో ఒకటి ఇలాగ ఉండేవారు. అసలు డ్రెస్సింగ్ కూడా చాలా సింపుల్, మళ్ళీ కన్నా తెల్లన అన్నట్టు తెల్లటి బట్టలు, ధోతి కుర్తా జుబ్బా వేసుకునేవారు. ఇలా విదేశాలకి అమెరికా, రష్యా వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ కల్చర్ తగ్గట్టు ప్యాంట్ షర్టు సూటు వేసుకుని వెళ్ళేవారు. ఎక్కడన్నా వెళ్ళాలన్నా స్కూటర్ మీద అయినా వెళ్ళిపోయేవారు. ఇలా బలవంతంగా ఆ సంస్థ ఈ సంస్థ నాకు కారే కావాలి అని ఏం చెప్పేవారు కాదు. దగ్గర దగ్గర సంస్థలు సభలు జరిగితే నడిచి వెళ్ళిపోయేవారు. అంత సింపుల్గా ఉండేవారు.
మీకెలా ఉండేది? అంటే మీరు ఏం చదువుకున్నారు? మీ స్కూల్ టైంలో మీతో ఎలా ఉండేవాళ్ళు?
చాలా ఫ్రీగా ఉండేవారు, శాంతం. ఇంట్లో బయట రుద్రవీణ మోగించిన ఇంట్లో చాలా శాంతంగా ఉండేవారు. మేము చెన్నైలోనే చదువుకున్నామండి, ఎల్కేజీ నుంచి చెన్నైలో. అంటే నాన్న 63లో ఆల్ ఇండియా రేడియోకి వెళ్ళారు. అక్కడ హైదరాబాద్ నుంచి మద్రాస్ ట్రాన్స్ఫర్ అయింది. ఇంకా అక్కడ అలాగే అక్కడే చదువుకున్నాం.
అయితే నాన్నగారి కవిత్వాలు, పద్యాలు విన్నప్పుడు ఎలా అనిపిస్తూ ఉండేది? మీకు బాగా ఇష్టమైనవి ఏంటి అందులో?
ఒకటి రెండు అని కాదు, అన్నీ ఇష్టమే. ప్రతి పద్యము అగ్నిధార, రుద్రవీణ, తీవ్రంతో సహా పునర్నవ ఎన్నో ఉన్నాయి. అన్ని సంకలనాల్లో అన్ని పద్యాలు ఇష్టమే, ఒక్క పద్యం అని కాదు.
బాగా గుర్తుండిపోయినవి ఏమైనా ఉన్నాయా మీకు?
ఇంకా అందరూ చెప్పి ఆ తెలంగాణ కోటి రత్నాలు వీణ అది ఎప్పుడు గుర్తే వస్తూ ఉంటుంది.
అయితే బాగా బాధ కలిగించిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా మీకు?
బాధ అంటే జైల్లో కొంచెం ఆరోగ్యం దెబ్బతినింది, దాంతో కడుపు నిండా తినలేకపోయేవారు, ఆరోగ్యంతో చాలా బాధపడ్డారు, డైజెషన్ సిస్టమ్ చెడిపోయి అంతే, అంతకంటే పెద్ద బాధ లేదు.
అవును. అంటే జైలు నుంచి వచ్చాక అదే ఆరోగ్యం బాగాలేదు అని చెప్పారు కదా.
అక్కడ సిమెంట్ కలిపిన రొట్టెలు ఇచ్చేవారు, రోజుకి 2, ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చేవారు. రోజంతా ఇంకా వాటితోనే గడపాలని. అలా అయ్యే వరకు కడుపు డైజెషన్ సిస్టమ్ పాడైపోయింది. ఎప్పుడైనా అన్నం పెడితే దాంట్లో సున్నం ఒడ్లు కలిపి ఇచ్చేవారు. అవి ఏరుకుని తినే వరకు అన్నమే మిగిలేదు కాదు. ఇంకా అలాంటి కష్టాలన్నీ అనుభవించారు అని కొంచెం బాధేసింది.
అవును. అంటే దాశరథి గారు జైల్లో ఉన్నప్పుడు మీకు కూడా అన్ని కష్టాలు ఉండుంటాయి, మీరు కూడా అంతే బాధ అనుభవించి ఉంటారు.
అప్పటికి మేము పుట్టలేదు, నాన్నకి ఇంకా పెళ్ళి కాలేదు.
ఓకే.
నాన్న పెళ్ళి 53లో ఎప్పుడో అయిందండి.
అయితే ఆ తర్వాత మీతో పంచుకునే వాళ్ళ ఈ సంఘటనలన్నీ?
అంతే అన్ని చెప్పేవారు, అక్కడ ఇలా జరిగింది, కొట్టేవారు, బాగా లాక్కుని వెళ్ళిపోయేవారు, ఒకసారి తల పగిలిపోయిందని కూడా చెప్పారు. అయినా వాళ్ళకి కనికరం ఏమీ లేదన్నమాట.
అయితే తెలంగాణ ఉద్యమం గురించి కానీ, తెలంగాణ రైతుల గురించి కానీ చాలా పోరాడారు, విముక్తి కోసం చాలా నినాదాలు కూడా చేశారు. ఇవి కూడా మీతో పంచుకుంటూ ఉండేవాళ్ళ? మీకు ఎంతవరకు తెలుసు వీటి గురించి?
అప్పటికి మాకేమీ తెలీదు, నాన్నగారు చెప్తే ఊహించుకుని వినడం, గ్రహించుకోవడం తప్ప మాకు అనుభవం లేదండి.
అయితే నిజాం నిరంకుశ పాలన సమయంలో దాశరథి గారి పాత్ర గురించి చెప్పండి.
ఇంత పెద్ద నిజాం రాజుని కూడా ఎదురొడ్డి నిలిచి జన్మ జన్మాల బూజు అని రాజుగారిని తిట్టడం అన్నది చాలా గొప్ప విషయం. చాలా ధైర్యవంతుడు, ధైర్యంగా చెప్పడం అంటే ఆ కాలంలో నిజాం రాజ్యంలోనే అది పెద్ద సంచలనం సృష్టించిందని.
అవును.
అదే వాళ్ళు దొంగడానికి బొగ్గు ఇచ్చేవారు, పేపరు పెన్సిల్ ఏమీ ఉండేది కాదు. అప్పుడు ఆ కాలంలో కాల్గేట్లు, క్లోజప్లు అంటే గోడల మీద రాసేవారు.
అవును, బొగ్గుతో.
బొగ్గుతో గోడల మీద నిజాం పిశాచమా అని, కోటిరత్నాలు నా తెలంగాణ కోటిరత్నాలు వీణ అని రాసేవారు. అది ఆ మలి దశలో తొలి దశలో అదే అయింది, మలి దశలో కూడా అదే నినాదం తెలంగాణ కోటి రత్నాలు అని జరిగింది. అంత నిజాంని ఎదిరించే ధైర్యం ఎవరికీ ఉండేది కాదు, అంత పెద్ద పాత్ర పోషించారు. అలాగే ఒట్టికొండ ఆళ్వాస్వామి గారు అదే జైల్లో ఉండేవారు. ఈయన తోడు వాళ్ళు జవాన్లు ఆఫీసర్లు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు తుడిచేస్తూ ఉంటే ఆళ్వాస్వామి గారు అదే బొగ్గు తీసుకుని రాసేవారు. తెల్లారి మళ్ళీ జవాన్ చూసారు, మళ్ళీ గోడ మీద ప్రత్యక్షమైంది, బాగా కొట్టేవారట. అది ఆళ్వాస్వామి కూడా రాస్తున్నారు అని తెలుసుకుని ఆయన్ని కూడా కొట్టేవారు. చాలా చిత్రహింసలు.
మీ బాబుకి చెప్తూ ఉంటారా మీరు ఇవన్నీ?
చెప్తాను. మా చిన్న మనవడు ఉన్నాడు తేజిత్ అని, వాడు క్రికెట్ ఆడతాడు అనమాట. అరవిందో స్కూల్లో చదువుతాడు. వాడికి కూడా ఇలా బుక్స్ వస్తే పక్కన ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, ఎంత గొప్పగా ఫీల్ అవుతావురా, ఇట్లా చేశారు నాన్న, అలా చేశారు, జైల్లో ఇలా జరిగింది అని తన్నులు తిన్నారు నిజామాబాద్ జైల్లో అనమాట. ఆయన పారిపోతూ ఉంటే వెళ్ళి పట్టుకుని వచ్చి మళ్ళీ కొట్టి మళ్ళీ తీసుకొచ్చి అలా చేసేవారు అని పిల్లగా చెప్తూ ఉంటాం అన్నమాట.
అయితే సినిమా రంగంలో కూడా ఎన్నో సినిమాల పాటలు కూడా రాశారు కదా, సో వాటి గురించి చెప్పండి, వాటి గురించి మీకేం తెలుసు?
అవును, అక్కడ కూడా నిలదొక్కుకోవాలంటే అప్పటికే దిగ్గజాలు ఉన్నారు.
అవును
ఆత్రేయ గారు, శ్రీశ్రీ గారు, ఆరుద్ర కృష్ణశాస్త్రి గారు, మల్లాది గారు.
అవును.
వాళ్ళందరి మధ్యలో నిలబడాలంటే ఎన్నో విలువ కలిగిన పాటలు రాసి నిలదొక్కున్నారు. అలా ఎన్నో మంచి మంచి పాటలు రాశారు. వేది విలువ విరిసిన పారిజాతం, నడిరే ఏ జాములో, తేనె మనసుల్లో రాశారు.
అవును అవును.
అలా స్టార్టింగ్లోనే ఇద్దరు మిత్రులు, వాగ్దానం, నా కంటి పాపలు, ఖుషి ఖుషిగా ఇద్దరు మిత్రులు, ఇంకా ఎన్నో చాలా ఉన్నాయండి వేల పాటలు.
అయితే ఇలా పాటలు రాస్తున్నప్పుడు కానీ, కవిత్వాలు, పద్యాలు, ఇలా ఉద్యమంలో పాల్గొంటున్నప్పుడు కానీ మీకు ఎలా అనిపిస్తూ ఉండేది? మీరు నాన్నగారిని చూసి ఎలా ఇన్స్పైర్ అయ్యేవాళ్ళు?
మేము నాన్నగారి పిల్లలు అని ఎంతో అంత అదృష్టం ఆయన కడుపును పుట్టడం అని అట్లా సంతోషించేవాళ్ళం. నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వాళ్ళందరి ముందు నేను చాలా గ్రేట్గా ఫీల్ అయ్యాను, అంత పెద్ద మనిషి అని.
అవును. అయితే ఇన్ని రోజులైనప్పటికీ కూడా మీ చిన్నతనం నుంచి అంత గర్వంగా ఫీల్ అయ్యారు, ఇప్పుడు కూడా శత జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నారంటే నిజంగా.
ఇప్పుడు మరీ గర్వంగా ఉందండి. మొన్న జూపల్లి కృష్ణారావు గారు చెప్పారు ట్యాంక్ బండ్లో విగ్రహం పెడతా అని. దానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, కృష్ణారావు గారికి ధన్యవాదాలు. చాలా అది కూడా ఎవరికి జరగని సంఘటన. ట్యాంక్ బండ్ మీద ఎప్పటి నుంచో మేము ఆశిస్తున్నాము. నాన్నగారు పోయి ఇప్పుడు 36 ఏళ్ళు అయిపోయింది. అప్పటి నుంచి ఎంతో కోరుకుంటే ఇప్పటికి ఆ కోరిక నెరవేరింది.
అంటే ఇప్పుడు మీ కుటుంబంలో ఖచ్చితంగా ఆనందమే ఉంటుంది. అయితే బంధువుల నుంచి కానీ వీళ్ళ దగ్గర నుంచి కానీ ఫోన్లు రావడం, వాళ్ళు ఆ హ్యాపీనెస్
అందరూ కంగ్రాచులేషన్స్ అని అభినందన తెలపడం,
వాళ్ళు కూడా అందరూ మా బంధువు అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటారు కదా. అయితే అక్కినేని గారితో కూడా చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళు కదా దాశరథి గారు?
వాళ్ళిద్దరూ మిత్రులే. అప్పుడు నాన్నగారు గాలిబ్ గీతాలు గజల్స్ రాశారు. అది వారికి అభిమానంతో వారికి అంకితం ఇచ్చారన్నమాట. ఆయన దాశరథి గారి మీద అభిమానంతో తన అన్నపూర్ణ బ్యానర్ ఉంది, అలా అన్ని పిక్చర్స్లో రాయించుకున్నారు పాటలు. ఇక్కడ సారథి స్టూడియోస్, అన్నపూర్ణ స్టూడియోస్లో ఉండి చెన్నైలో ఉండేవాళ్ళు. వచ్చినప్పుడల్లా సారథి స్టూడియోస్లో ఉండేవాళ్ళు. అలా వాళ్ళకి చాలా, ఇద్దరికి చాలా అనుబంధం. నాన్నగారు పోయిన రోజు కూడా ఇంకా అప్పటికి ఇంకా ఉంది బాడీ అనుకుని వస్తా అంటే లేదండి ఆ రోజు కార్తీక పౌర్ణమి ఏమో 4-5 వచ్చాయి తీసేయాలి అంటే నేను ఇప్పుడే వచ్చేస్తున్నా అని లాస్ట్ ఆయనే వచ్చి నాన్నగారు చూసుకుని దండ వేసి వెళ్ళారు. అంతటి అభిమానం.
అయితే మీరు చిన్నగా ఉన్నప్పుడు కవులు కానీ ఇప్పుడు అక్కినేని గారు కానీ చాలా పెద్ద పెద్ద వాళ్ళ ఇంటికి వస్తూ ఉండేవాళ్ళని చెప్పారు కదా, వాళ్ళు మీతో ఎలా ఉండేవాళ్ళు, ఎలా మాట్లాడేవాళ్ళు?
వచ్చేవారు అంటే కూర్చుని ఏం మాట్లాడలేదు. ఇంకా నాన్నగారిని పిలిచి నాన్నగారితో పాటు కాఫీయో టీయో పలహారం అంతవరకే కానీ కూర్చుని అలా మాట్లాడడం ఏం చేయలేదు. చాలా మంది వచ్చేవారండి. మా పబ్లిషర్స్ వచ్చేవారు, కవులు వచ్చేవారు, గాయకులు వచ్చేవారు, ఎంతమందో వచ్చేవారు.
సో వాళ్ళు ఎవరైనా చెప్పేవాళ్ళ మీకు మీ నాన్నగారు ఎంత గొప్పవారు, మీరు కూడా వారి బాటలోనే నడవాలి అని అలా ఏమైనా చిన్నప్పుడు చెప్తూ ఉండేవాళ్ళ?
అది గుర్తులేదు కానీ మాకు కూడా ఏదో చెప్పే ఉంటారు కానీ అప్పుడు అంత జ్ఞానం లేదు.
అయితే నాన్నగారిని అంటే ఎప్పుడైనా మనకి బాల్యం బాగా గుర్తుండిపోతుంది కదా అమ్మా నాన్నలతో పాటు.
అవును.
సో అమ్మా నాన్నతో మీకు బాగా గుర్తుండిపోయిన బాల్యం గురించి చెప్పండి.
అంటే నాన్న చాలా బిజీగా ఉండేవారు, ఈ సినిమా పాటలు, సాహిత్య సభలు. తర్వాత వీలు చూసుకుని మా ఇద్దరిని అమ్మని తీసుకుని ఇట్లా beach, children's film festivals, All India Radio ఉండేది, దానిలో పనిచేసేవారు. చిల్డ్రన్స్ ప్రోగ్రామ్ జరిగేది ప్రతి ఆదివారం, దానికి తీసుకెళ్ళేవారు. చిన్న చిన్న పిల్లల సినిమాలు ఉంటాయి కదా, English movies, Sound of Music, Doctor Dolittle, Atari, అలాంటివన్నీ తీసుకెళ్ళేవారు.
ఓకే.
నాకు ఎంజిఆర్ అంటే చాలా ఇష్టం. అంటే అండేవా అని ఒక సినిమా వచ్చింది, తమిళ, తెలుగు రాకపోయేది అక్కడ. నాకు చాలా చిన్నదాన్ని. ఫస్ట్ నలుగురం వెళ్ళాము, తర్వాత మళ్ళీ అడిగితే నన్ను తీసుకుని వెళ్ళారు. మూడోసారి అడిగితే ఇంకా నన్ను తీసుకెళ్ళి బిస్కెట్లు కొనిపించి ఆ థియేటర్లో కూర్చోబెట్టి వెళ్ళిపోయారు. తర్వాత సినిమా అయిపోయాక నన్ను మళ్ళీ తీసుకెళ్ళారు. అట్లా చాలా ఉన్నాయి ఒకటి.
అయితే మీరంటే నాన్నగారికి చాలా ఇష్టమా?
చాలా ఇష్టం.
ఆడపిల్ల కాబట్టి.
అసలు నేను కనబడకపోతే ఉండలేకపోయాను. అలాగే ఇంట్లో ఉండిపోయాను నేను, బయటికి పంపలేదు.
ఓకే.
మామూలుగా అమ్మ అమ్మ చాలా మంచిగా, శాంతం, గృహిణి.
అమ్మగారు ఎలా ఉండేవారు మీతో? అమ్మ గురించి కూడా చెప్పండి.
ఇంకా బయటి ప్రపంచంలో బయటికి వచ్చేది కాదు, సభలకి వెళ్ళేది కాదు. నాన్నగారి ఆరోగ్యం తగ్గట్టు వంట చేయడం, ఆయన ఆహారం అంతవరకే అమ్మ.
అయితే దాశరథి గారు చాలా అవార్డులు కూడా తీసుకున్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళ చేతుల మీదుగా ఎంతో మందిని కలిశారు. మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు కానీ ఇంకెవరైనా కూడా చాలా మందిని కలిశారు, చాలా అవార్డులు తీసుకున్నారు. మీకు ఎలా అనిపించేది? వాటి గురించి ఇంకేమైనా గుర్తున్నాయా?
అప్పుడు అంటే చిన్న వయసులోనే చనిపోయారు, 60 ఏళ్ళకి. ఇంకా ఉంటే చాలా అవార్డ్స్ వచ్చేవేమో. అప్పటికే 3 యూనివర్సిటీలు, Andhra university, Andhra university, SV యూనివర్సిటీలో డాక్టరేట్ ఇచ్చారు. తర్వాత కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు తిమిరంతో సమరం దానికి అవార్డు ఇచ్చారు. గాయని గీతానికి స్టేట్ ఇక్కడ సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. మళ్ళీ రాధాకృష్ణ గారు చెన్నైలో మేము ఉన్న మైలాపూర్లోనే వారు కూడా ఉండేవారు. మా స్కూల్ ఆ ఎదురుగానే, వారి ఇంటి ఎదురుగా చిల్డ్రన్స్ గార్డెన్ స్కూల్ అని ఆ స్కూల్ ఉండేది. నాన్నను రోజు వాకింగ్ వెళ్ళేవారు. రాధాకృష్ణ గారు వాళ్ళ గార్డెన్లో వాక్ చేస్తూ ఉంటే నాన్నగారు కూడా వారితో పాటు ఈ సాహిత్య ముచ్చట్లు అవి పెట్టుకుంటూ రోజు వాకింగ్. అంత పెద్ద సర్వేపల్లి రాధాకృష్ణ గారు చూసే అదృష్టం, అది గొప్ప అనుభూతి, ఆనందం కలిగేంత జ్ఞాపకం.
ఇప్పటికీ కూడా నాన్నగారు గుర్తొచ్చినప్పుడు ఆ పద్యాలు, కవిత్వాలు తీసి చదువుకోవడం చూసుకుంటూ ఉంటారా అలా?
చూస్తూ ఉంటాము. ఇట్లా ఉగాది, కవి సమ్మేళనాలు, సంక్రాంతి వస్తే ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో జరుగుతాయి.
అవును.
ఎప్పుడు నానున్నంతసేపు నానే అధ్యక్షత వహించేది. ఇల్లంతా అసలు పండుగ వాతావరణం. ఉగాది వచ్చినా ప్రతి సంవత్సరం అందరూ ఇళ్ళకి వచ్చారు, ఇక్కడే సభలు జరిగేవి.
ప్రతి సంవత్సరం అలా గుర్తొస్తూ ఉంటుంది. అయితే మీకు
అలా తలుచుకున్నప్పుడల్లా, అవి చూసినప్పుడల్లా నానుంటే బాగుండేది అని కొంచెం బాధ, దుఃఖం వచ్చేస్తుంది.
బాధ అనిపిస్తూ ఉంటుంది.
ఎన్నో సభలు జరుగుతూ ఉంటాయి, అప్పుడు నా అలా దుఃఖం పొంగి వచ్చేస్తూ ఉంటుంది
అవును. ఇప్పుడు కూడా అలా నిర్వహిస్తే బాగుంటుంది అని అనుకుంటారా మీరు?
అనుకుంటా, కానీ జరగాలి కదా.
అవును. అయితే ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం శత జయంతి ఉత్సవాలు నిర్వహిస్తుంది కదా, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అంటారు దాశరథి గారి గురించి?
చేశారు. ఇవి బాగానే ఉన్నాయి, కానీ ఆయన పుస్తకాలు ఎక్కడ దొరకట్లేదండి, అన్ని ప్రింట్ అవ్వలేదు, ఆయన కూడా సరిపోవట్లేదు. కాబట్టి తక్కువ ధరలకి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రింట్ చేసి అన్ని జిల్లాల్లో లైబ్రరీలో తక్కువ ధరలకు పెడితే అందరికీ ఉపయోగపడతాయి కదా. అది ఆయనకి ఇచ్చే పెద్ద గొప్ప నివాళి కూడా అనుకుంటాను.
అయితే ఎన్టీఆర్ గారి సినిమాలకు కూడా చాలా పాటలు రాశారు. వాళ్ళకు కూడా అంటే దాశరథి గారికి ఎన్టీఆర్ గారికి కూడా మంచి అనుబంధం ఉంది. మీకు ఎంతవరకు తెలుసు వాటి గురించి చెప్పండి.
వారిద్దరికి కూడా ఆయన నాగేశ్వరరావు గారి లాగే వారిద్దరికి కూడా అభిమానం ఉంది, ఇద్దరు ఒకళ్ళంటే ఒకళ్ళకి. ఎన్టీఆర్ గారు నటించిన సినిమాలు దాగుడు మూతల్లో గోరంక గుట్టికి, రాము అనే ఒక సినిమా ఉంది, వారే యాక్ట్ చేశారు. మంటలు రేపే నెల రాజా, అవి రెండు వారికి చాలా ఇష్టం. ఎన్టీ రామారావు చాలా మెచ్చుకున్నారు. ఇంకా ఉన్నాయి రఫీ గారు పాడినవి అలా ఉన్నాయి, కానీ ఇవి ఇంకా ఎక్కువ ఇష్టం ఆయనకి. అలా వారితో కూడా అనుబంధం ఉందండి.
అయితే నాన్నగారు పాడిన పాటలు, రాసిన పాటల్లో మీకు ఏ పాటలు ఎక్కువ గుర్తున్నాయి? ఎక్కువ ఇష్టమైన పాటలు ఏంటి?
ఎక్కువ ఇష్టం అంటే అన్నీ ఇష్టమే, కానీ దానిలో నడిరే జాములు, రంగుల రాట్నం, ఏ దివిలో వేసిన పారిజాతం, చదువుకున్న అమ్మాయిల్లో నన్ను వదిలి నీవు పోలేవు, ఇద్దరు మిత్రులు ఖుషి ఖుషిగా ఉంది, ఇవన్నీ ఇష్టమైనవే.
అయితే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా కొన్ని సందర్భాలు చెప్పారు, ఆయన పాట నన్ను మళ్ళీ పైకి తీసుకొచ్చింది అని చెప్పి.
అవునండి, ఆయన పాటలు తగ్గిపోయే టైంలో ఏ దివిలో ఇచ్చిన పారిజాతము పాట పాడే ఛాన్స్ ఆయనకు వచ్చినప్పుడు తిరిగి ఆయన్ని నిలబెట్టాయి అని వారే చాలా సభల్లో చెప్పారండి. అదొక సంతోషం మాకు, వారికి పెద్ద గొప్ప మాట.
అయితే మీ పిల్లల గురించి చెప్తారా? మీ పిల్లలకి దాశరథి గారికి ఉన్న అనుబంధం గురించి చెప్తారా?
మాకు నాకు ఒక్కడే బాబు అండి. నాన్న చనిపోయే వరకు వాడికి 1 year 2 months. వాడికి అరుణ్ కిరణ్ అని నానే పెట్టారు పేరు.
అవునా?
ఇంకా తను ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఒకటే కష్టాలు ఇవి దీనిలోనే ఉండి కొంచెం రెస్ట్ తీసుకుందాము, వాడితో ఆడుకుందాము అనే లోపల వెళ్ళిపోయారు. అలాగే మా పిల్లలు, మా బ్రదర్ ఉన్నాడు, వాడి పిల్లలు ఇవన్నీ చూసుకోకుండా చిన్నప్పుడే కాలం చేశాడు. అదొక బాధ మాకు.
గారు ఫస్ట్ బర్త్డే.
కాళోజీ గారు ఫస్ట్ బర్త్డే, మా బాబు ఫస్ట్ బర్త్డేకి వచ్చారు. డి రామలింగం గారు ఇద్దరు వచ్చారు అన్నమాట. నాన్న మీద అభిమానంతో మేము పిలవలేదు, వారే వచ్చారు. వచ్చి వాడిని ఆశీర్వదించి వెళ్ళారు. నాన్నకి ఎప్పటికీ గుర్తుంటుంది, నాన్నకి వాడంటే చాలా ఇష్టం.
మీకు మీ బాబుకి అది ఇంకా ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
ఎప్పుడు వాడితో ఆడుకుందామని కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఆపేసుకున్నారు. ఈ లోపలే ఇలా అయిపోయింది.
కానీ చాలా గర్వంగా ఉంటుంది కదా వాళ్ళకి కూడా మా తాతయ్య అని చెప్పి చెప్పుకోవడానికి.
చాలా గర్వంగా అని చెప్పి పుస్తకాల్లో కూడా ఆయన పద్యాలు ఉన్నాయి. స్కూల్లో థర్డ్ స్టాండర్డ్ నుంచి నైన్త్లో ఉన్నాయి, ఎయిత్లో
అవును అవును. సో ఆ పద్యాలని మనవడిగా ఆయన చదువుకోవడం చాలా తృప్తి.
చదువుకున్నాం. వాడి కొడుకున్నాడు తేజిత్ అని, వాడి కూడా వాడి బుక్స్లో కూడా సెకండ్ లాంగ్వేజ్ వాడికి.
ఓకే.
వాడికి నాన్న పద్యాలు మా బాబాయ్ రంగాచారి గారు ఆయన కథలు అన్ని వాటిలో ఉన్నాయి. అవన్నీ చూసి మా తాతగారు అన్నట్టు వాళ్ళు చాలా గొప్పగా ఫీల్ అవుతారు.
నిజంగా చాలా అదృష్టం కదా, ఆ అదృష్టం చాలా తక్కువ మందికి దక్కుతుంది.
చాలా అదృష్టం. ఆ తోటి ఫ్రెండ్స్ కూడా అబ్బా నువ్వా ఆయన మనవడా అంటారు అని.
అవును అవును.
ఇప్పుడు చివరి క్షణం అంటే అప్పుడు ఏం మాట్లాడలేరు. అప్పుడప్పుడు ఇట్లా పుస్తకాలు అవి చూసేప్పుడు చెప్పేవారు, విలువైన పుస్తకాలు ఫోటోలు అవి, ఆ పుస్తకాలు చాలా జాగ్రత్తగా చేయమన్నారు. ఆ ఫోటోలు దొరకవు మళ్ళీ. అప్పటికి చాలా ఇంట్లో పోయాయి, ఆయన ఉన్నవే కాపాడు అన్నారు అని చెప్పారు. ఆ రోజు డాక్టర్ పిఎస్ రావు అని ఉండేవారండి అప్పుడు. అపోలో హాస్పిటల్లో ఏమీ లేవు, సనత్ నగర్లో సెంట్ తెరెసాస్ అందులో ఉండేవారు. వారు చూశారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ అన్ని చేసుకుని ఇంటికి వచ్చాం. పడుకుని లేచి ఇడ్లీ తిన్నారు, ఇన్సులిన్ తీసుకున్నారు, బాత్రూమ్కి వెళ్తా అన్నారు. నేను తీసుకెళ్ళి, ఆ రోజు కరెంట్ లేదు, బాత్రూమ్ కూర్చోబెట్టి ఇలా వచ్చా, నాన్న తలుపేసుకోకు. వచ్చాక పెద్ద చప్పుడైంది. అదే ఏంటి చప్పుడు అని వెళ్ళి చూసాను. చూసే వరకు బకెట్లో అలా పడిపోయాను. అప్పుడు బయటకు తీసుకొచ్చాము.
బాధపడకండి.
ఒళ్ళో పెట్టుకుంటే ఎప్పుడు పోయిందో తెలియదు. అలాగే మట్టి వేయకుండా సెంట్ తెరెసా తీసుకెళ్ళాం అని చెప్పారు. అప్పటికే 20 minutes అయిపోయింది చెప్పారు.
అయితే మీరు చనిపోయే ముందు మీకు చెప్పింది పుస్తకాలన్నీ జాగ్రత్తగా.
అవన్నీ అప్పుడప్పుడు మాట్లాడేవారు కదా పుస్తకాల గురించి, అప్పుడు చెప్పారు. అంతేగాని అదే రోజు కాదు, అప్పుడప్పుడు మధ్యలో చెప్పారు.
అయితే దాశరథి గారి గురించి మాకు తెలియని ఎన్నో విషయాలు మాతో పంచుకున్నారు. దాశరథి గారికి సరైన నివాళి అంటే ఏదనుకుంటున్నారు మీరు?
ఆల్రెడీ విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెడుతున్నాను అని చెప్పారు, అదొక నివాళి. అలాగే నాన్నగారి బుక్స్ తక్కువ ఉన్నాయి, ప్రింట్ అవ్వలేదు. ఆ ప్రింటింగ్ అంటే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తక్కువ ధరలకే ప్రింట్ చేసి అన్ని జిల్లాల్లో ప్రతి లైబ్రరీలో అందరికీ అందుబాటులో ఉంటే, తక్కువ ధర అంటే అందరూ కొనుక్కోగలరు, అలా అందరికీ చదువుకోగలరు అని అదే అలా చేస్తే నాన్నగారికి అదే పెద్ద ఘన నివాళి అనుకుంటాను.
దాశరథి కృష్ణమాచార్యుల గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా నిజంగా మీ విలువైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను, మాకు తెలియని విషయాలను కూడా మా కోసం, మా ప్రేక్షకుల కోసం పంచుకున్నారు. Thank you so much ma'am.
మీకు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన Vanitha TV వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
నా కలం నుంచి జాలువారిన పదాలు కోటి మెదళ్లను కదిలించాయి అని కాళోజీరావు గారు చెప్పిన పదాలు అచ్చంగా దాశరథి గారి గురించి చెప్పినట్టే ఉంటాయి. ఆయన రచనలు కోటి మందిని ఏకం చేశాయి. తెలంగాణ మలిదశ ఉద్యమానికి ఊపిరిలూదాయి. అయితే దాశరథి కృష్ణమాచార్యులు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా వారి కుమార్తె అయినటువంటి వంగిపురపు ఇందిరా గారితో ఈ రోజు మనం చాలా విషయాలను పంచుకున్నాం. మరి ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.